హాయ్ గైస్, నేను మీ బ్లాక్ స్టార్ జైనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మామ కబుర్లు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి మామ దగ్గరికి నేను ఆదరాబాదరా నైట్ ఏదో అర్జెంట్ పని మీద వాళ్ళ ఇంటికి వెళ్ళా. వాళ్ళ ఇంటికి వెళ్తే అప్పటికే తలుపులు వేసేసారు. 10:30, 11 అవుతుంది. ఆ మధ్యలో వెళ్ళాను. తలుపు కొడితే ఆ తలుపు తీసింది, వెళ్ళాను. వెళ్ళేసరికి మామ మంచం మీద పడుకొని బాగా వణికిపోతున్నాడు. మామ మామ అని కేకేశాను. కేకేస్తే మామ అసలు నథింగ్, అంటే I mean బాగా నిద్రలోకి వెళ్ళాడు. కానీ గజ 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 వణుకుతున్నాడు. దుప్పటంతా కూడాను బాగా కప్పుకొని చూస్తుంటే నేను వెళ్ళి మామ మామ అని పిలిచా. పిలిస్తే మామ లెగవలా. మామ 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 అని చెప్పి కొంచెం గట్టిగా అరిస్తే లేచాడు. అల్లుడు ఏంటి సంగతులు అన్నాడు. ఏంటి మామ ఏమైంది, హెల్త్ బాగాలేదా అది ఇది అన్నా. లేదు అల్లుడు, సీజనల్ మారుతూ ఉంటే చలికాలం కదా ఇది అసలే అది ఇది అని చెప్పేసి చెప్పాడు. సరే మామ ముందు అసలు ఆగని చెప్పేసి మామ ఒళ్ళు పట్టుకున్నా. ఒళ్ళు పట్టుకుంటే బాగానే ఉంది, కానీ గజ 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 వణికిపోతున్నాడు. ఏంటి మామ ఇట్లా వణికిపోతున్నావు, నేను ఎప్పుడు చూడలేదు ఇట్లా నిన్ను అంటే చెప్పాడు. ఏదేమైనా కానీ నేను చేసినటువంటి మిస్టేక్ అల్లుడు, నువ్వు చేయబాకు లైఫ్లో అన్నాడు. ఏంటి మామ అన్నా. నేను మార్నింగు క్యాంప్ పడింది, ఆ హడావుడిలో బ్యాగ్ సర్దుకొని నేను ఏం చేశానంటే హెల్మెట్ పెట్టుకోలేదు, క్యాప్ పెట్టుకోలేదు, కళ్ళజోడు పెట్టుకోలేదు. అంతే బైక్ మీద వెళ్ళాను. 4:30, 5 అవుతుంది. మంచు విపరీతంగా పడింది. ఆ మంచు అంతా కూడాను నన్ను కప్పేసింది. అసలు ఎదురున్న బండి ఎదురే కనపడతలేదు. అయినా కానీ నేను అంతే లెక్క చేయకుండా అంతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి రైల్వే స్టేషన్లో బైక్ పెట్టి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాను. అయితే ఆ వెళ్ళే క్రమంలో అప్పుడు బాగానే ఉంది. వెళ్ళాను, క్యాంప్ పని మీద చూసుకున్నాను, తిరిగి వచ్చాను. సాయంత్రం పెందలకాడే వచ్చాను. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే క్యాప్ లేదు, కళ్ళజోడు లేదు, ఇయర్ బడ్స్ లేవు, హెల్మెట్ లేదు. ఇవన్నీ లేకపోవటం వల్ల మార్నింగ్ మార్నింగే ఆ మంచు అంతా కూడాను నన్ను కప్పేసి నేను పీల్చుకోవటం, చెవుల్లోకి వెళ్ళటం, కంట్లోకి వెళ్ళటం, నా హెడ్ మీద పడటం, హెడ్లో నుంచి లోపలికి వెళ్ళటం, ఇదంతా కూడాను నా హెల్త్ని కొంచెం డ్యామేజ్ చేసిన అల్లుడు. కాబట్టి పొద్దు పొద్దున్నే ఎక్కడికన్నా, అందులో సీజనల్గా చలికాలం స్టార్ట్ అయినప్పుడు కంపల్సరీగా అల్లుడు క్యాప్ పెట్టుకోవాలి, వీలుంటే కళ్ళజోడు పెట్టుకోవాలి. అసలు హెల్మెట్ ఉంటే క్యాప్ కళ్ళజోడు కూడా అవసరం లేదు అల్లుడు. కంపల్సరీగా లేడీస్ అయినా, జెంట్స్ అయినా, పిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా సరే మార్నింగ్ బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాల్సిందే కంపల్సరీగా. 2-3 డేస్ హాట్ వాటర్ తాగితే నార్మల్కి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి చెప్పగానే అప్పుడు నాకు కొంచెం అమ్మయ్య అనిపించింది. నిజమే కదా మామ చెప్పింది కూడా, చలికాలంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి కాబట్టి అందరం తీసుకుందాం.